ఉత్తర తెలంగాణలోనే మొట్టమొదటిసారిగా పెద్దపల్లి జిల్లా అంతర్గాంలో మాత్రం విమానాశ్రయం ఏర్పాటుకు మాత్రం అడుగులు పడుతున్నాయి. ఈ అడుగులు పడే ప్రదేశం మాత్రం ఇక్కడే మనం చూడవచ్చు. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండలంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎయిర్పోర్ట్ ప్రీ ఫిజిబిలిటీ స్టడీ చేసేందుకు అవసరమైన 40 లక్షల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా ఇటీవల ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు చెల్లించింది. R&B శాఖ నిధులకు సంబంధించిన ఆదేశాలు జారీ చేసిందని ఇటీవల పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ వెల్లడించారు. అంతర్గాం మండల కేంద్రంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు అవుతుందనే ఆశలు పెద్దపల్లి పార్లమెంటు ప్రజల్లో రేగుతున్నాయి. అంతర్గాం మండలంలో ఉన్న 591 ఎకరాల ప్రభుత్వ భూములపై గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు ఏర్పాటు ప్రతిపాదనకు స్టడీ చేయనున్నారు. రెండేళ్లుగా సాగుతున్న ఎయిర్పోర్టు కలకు మరో ముందడుగా ప్రీ ఫిజిబిలిటీ స్టడీ ఫీజు చెల్లింపుతో పడిందని చెప్పవచ్చు. ఎయిర్పోర్టు ఏర్పాటైతే పెద్దపల్లి పార్లమెంటు ప్రజలకు, సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, ఇతర వాణిజ్య వ్యాపార వర్గాలకు ప్రయోజనం కలుగుతుంది. ఉమ్మడి కరీంనగర్ జిల్లా మంచిర్యాల, ఆసిఫాబాద్, మహారాష్ట్ర సరిహద్దు ప్రాంత వాసులు 300 కిలోమీటర్ల దూరంలోని హైదరాబాద్కు వెళ్లే భారం తప్పనుంది. అంతర్గాంలో ఎయిర్పోర్ట్ వల్ల రాష్ట్ర రాజధానికి ప్రత్యక్ష కనెక్టివిటీ ఏర్పడడం నూతన ఆర్థిక, పారిశ్రామిక అవకాశాలను తీసుకురానుంది. ప్రీ ఫిజిబిలిటీ స్టడీ తర్వాత సెంటర్ ఫిజిబిలిటీ స్టడీ చేయనుంది. మరోవైపు ఎయిర్పోర్టు ఏర్పాటు ప్రతిపాదిత భూములన్నీ కేంద్ర పరిధిలో ఉన్నాయి. ఈ భూములను బార్మా కాందిశీకులకు గతంలో కేంద్రం కేటాయించింది. ప్రస్తుతం నివాసం ఉంటున్న కాందిశీకుల సమస్యలు, నష్టపరిహారం, ఇతర ప్రయోజనాలు కల్పిస్తే ఎయిర్పోర్టు కోసం భూముల సేకరణ సులభతరం కానుంది. ఉత్తర తెలంగాణలో గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు ప్రతిపాదిత స్థలం పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండల కేంద్రంలో మాత్రం ఈ ప్రాంతంలో నిర్మించడానికి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఎయిర్పోర్ట్ అథారిటీకి 40 లక్షల రూపాయలు మాత్రం కేటాయించి ఈ ప్రతిపాదిత స్థలాన్ని పరిశీలించడానికి మాత్రం రోజుల్లో. అయితే ఈ ప్రాంతాన్ని చూసుకోవచ్చు మనం. ఇక్కడ ఈ ప్రతిపాదిత ప్రాంతం ఇక్కడ 559 ఎకరాల ఈ భూమిని మాత్రం ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించిన ఈ భూమి ఇక్కడ ఉంది. అయితే ఈ ప్రాంతంలో ఎయిర్పోర్టు నిర్మిస్తే మాత్రం ఈ ప్రాంతంలోని 3-4 జిల్లాలకు మాత్రం అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ ఎందుకు నిర్మించవచ్చు అంటే ఈ ప్రాంతంలో గోదావరి పరివాహక ప్రాంతం, ఇక్కడ నీటి సదుపాయం ఉంటుంది. ఇక్కడ సింగరేణి ప్రాంతం బొగ్గు సదుపాయం ఉంటుంది. ఇక్కడ ఎన్టీపీసీ మొత్తం విద్యుత్ సదుపాయాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ అన్ని రకాల పరిశ్రమలు నెలకొల్పడానికి మాత్రం ఈ ప్రాంతం అన్వయంగా అని మనం చెప్పచ్చు. అయితే ఈ ప్రాంతంలో ఇంత పెద్ద ఎత్తున ఈ 559 ఎకరాల భూమి ఉండడం దీనికి విమానాశ్రయానికి అనుకూలంగా ఉంటుందని చెప్పి అధికారులు ఇక్కడ ఈ భూమిని ప్రతిపాదించారు. అయితే ఈ ప్రతిపాదిత స్థలాన్ని నిజానికి ఇక్కడ ఎయిర్పోర్టు నిర్మాణం అవుతుందా, నిర్మాణం అయితే ఎలా ఉంటుంది? ఇక్కడ మనతో పాటు ఇక్కడ స్థానికులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఈ ప్రాంతంలో విమానాశ్రయ ఏర్పాటుకు మాత్రం తొలి అడుగులు పడుతున్నాయి, దీన్ని మీరు ఎట్లా చూస్తారు?
ముందుగా ANEWS యజమాన్యానికి అంతర్గాం టెక్స్టైల్ కార్మికుల పక్షాన వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఏదైతే ఇక్కడ ఎయిర్పోర్టు ప్రతిపాదనలు కాకాగారు ఉన్నప్పటి నుంచి ఈ ప్రాంతంలో ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేయాలని చెప్పి కాకాగారు మనసులో ఉన్నది. అదేవిధంగా ఇక్కడ దగ్గరలో సింగరేణి, ఆర్ఎఫ్సిఎల్, ఎన్టీపీసీ, దగ్గరలో రైల్వే స్టేషన్, రామగుండం స్టేషన్ ఉన్నది. మనం ఉన్నటువంటి ఇక్కడ ఈ యొక్క ప్రాంగణం నుంచి కూడా దగ్గరలో ఒక 4 కిలోమీటర్ దూరంలో పెద్దంపేట రైల్వే స్టేషన్ ఉన్నది. అదేవిధంగా మంచిర్యాల కూడా మనకి ఇక్కడ నుంచి 4 కిలోమీటర్లే మంచిర్యాల అయితే చేరుకుంటాము. ఆ బ్రిడ్జ్ కూడా ఒకటి మంజూరై ఆ బ్రిడ్జ్ను కూడా వేసినట్టయితే ప్రజలకు సౌకర్యంగా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ ఎయిర్పోర్టు రావడం వలన ఇక్కడ ఉన్నటువంటి జీవనోపాధి కూడా యువతకు అందరికీ కూడా జీవనోపాధి ఇండస్ట్రియల్ కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఎయిర్పోర్టు స్వాగతిస్తూ గౌరవ ఎంపీ గారు వంశీకృష్ణ గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాము. ఈ 2-3 రోజుల నుంచి న్యూస్లో మేము చూడడం జరిగింది. ఏదైతే ఎయిర్పోర్ట్ అథారిటీ సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించినటువంటి వారితో, అదేవిధంగా విమానాశ్రయాల మంత్రి గారితో కూడా వారు మాట్లాడడం కూడా మేము మీడియా పరంగా చూడడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే మంత్రి గారు శ్రీధర్ బాబు గారు, స్థానిక శాసనసభ్యులు మఖన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు, వీరందరి ప్రోద్బలంతో ఇక్కడ ఏదైతే ఎయిర్పోర్ట్ను తీసుకొచ్చినందుకు అందరినీ కూడా అభినందిస్తూ వారికి స్వాగతం తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఏదైతే అంతర్గాం టెక్స్టైల్కు సంబంధించినటువంటి సేల్స్ అండ్ సొసైటీకి సంబంధించినటువంటి భూమి, ఈ భూమిలో ఒక 2 ఇండస్ట్రియల్ ఏర్పాటు చేశారు. ఆ రోజుల్లో కూడా శ్రీమతి ఇందిరాగాంధీ పర్యవేక్షణలో, నెహ్రూ గారి పర్యవేక్షణలో 1964 నుండి ఇక్కడ ఒక ఇండస్ట్రియల్ ఏర్పాటు చేశారు. ఆ సందర్భంలో రెడీమేడ్ సిస్టమ్ రావడం వలన ఏదైతే ఈ బట్టను బయట సేలింగ్ లేక 84లో ఒక వీవింగ్ మిల్ బంద్ కావడం జరిగింది. 91లో స్పిన్నింగ్ మిల్ బంద్ కావడం జరిగింది. ఆ తర్వాత కార్మిక కుటుంబాలన్నీ కూడా వారికి సంబంధించిన సమస్యలు కూడా ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క సమస్యలు, కార్మికులకు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, ఇండ్ల పట్టాల విషయం, రావాల్సిన వేజెస్ ఇవన్నీ కూడా సీఎం గారు కూడా ఒక ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి కార్మికుల సమస్యను పరిష్కరించాలని చెప్పి ఆశిస్తున్నాం. ఈ యొక్క ఎయిర్పోర్టుకు ముందుండి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్తో మాట్లాడి ఎయిర్పోర్ట్ని ఇక్కడ తెచ్చినటువంటి ఎంపీ వంశీకృష్ణ గారికి ప్రత్యేకంగా అభినందిస్తున్నాం. అదేవిధంగా మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా శ్రీధర్ బాబు గారిని కూడా ప్రత్యేకంగా మంత్రివర్యులు వారిని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్మికులు ఎదుర్కొన్న సమస్యను పరిష్కరించి ఇక్కడ ఇండస్ట్రియల్ ఏర్పాటు చేసి విమానాశ్రయానికి అనుకూలంగా ఉన్నటువంటి ఏదైతే మా ఒక అంతర్గామిని సెలెక్ట్ చేసినందుకు వాళ్ళందరినీ కూడా మేము అభినందిస్తూ అదేవిధంగా మా సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పి ముగిస్తా ఉన్నాం.
అంటే ఎంపీ వంశీకృష్ణ గతంలో ఎప్పుడు లేని విధంగా వాళ్ళ తాతల కాలం నుంచి ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది. అయితే ఈ ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేయాలన్న ఆలోచన ఎందుకు కలిగింది? మీ ప్రాంతంలో మీరేం చెప్తారు?
గతంలో కూడా ఇక్కడ ఏదైతే నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, కరీంనగర్ జిల్లా, మరి ముఖ్యంగా ఇక్కడ గోదావరిఖనికి సంబంధించినటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ అంటారు దీన్ని. ఈ యొక్క ఏరియాని ఆ రోజుల్లో కాకా ఉన్న సమయంలో కూడా బసంత్ నగరు లేకపోతే అంతర్గాం, బసంత్ నగర్లో ఎయిర్పోర్టు లేకపోతే అంతర్గాంలో ఎయిర్పోర్టు ఏర్పాటు చేయాలని చెప్పి కాకగారు టైం నుంచి కూడా ఈ యొక్క ప్రతిపాదన ఉన్నది. ఆ ప్రతిపాదనకు సంబంధించినటువంటి కాకగారి మనవడిగా వంశీకృష్ణ గారు ఎంపీ గారు, పెద్దపల్లి పార్లమెంటు సభ్యులైనటువంటి వారు ఈ యొక్క ప్రత్యేకంగా వారు ఇంట్రెస్ట్ తీసుకొని ఈ యొక్క ఎయిర్పోర్ట్ తెచ్చినందుకు వారికి ఈ అంతర్గాం టెక్స్టైల్ నుంచి మేము ప్రత్యేకంగా ఎంపీ గారికి అభినందనలు తెలియజేస్తున్నాం.
అంటే ఒక కొత్తగా ఎన్నికైన మా ఎంపీ వంశీకృష్ణ గారు, అంటే గతంలో ఉన్న ఎంపీలు ఉన్నారు, ఎవరు కూడా ఇలాంటి ఆలోచన చేయలేదు. అంటే ఒక ఎంపీ స్థాయిలో ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా అభివృద్ధి చెందుతుంది అనే ఆలోచన ఈ చిన్న వయసులోనే అతనికి కలగడం, మీ ప్రాంతానికి ఎయిర్పోర్టు ప్రతిపాదితంగా రావడం అంటే దరిదాపుగా ఎయిర్పోర్టు ఆలోచన ఉన్నదనేది తెలుస్తుంది. దీన్ని ఎట్లా వస్తారు?
కాకాగారి మనవడైనటువంటి ఎంపీ గారు వంశీకృష్ణ గారు, ఎందుకంటే వారు ఫస్ట్ నుంచి కూడా ఒక ఇండస్ట్రియల్ పరంగా, ఒక కార్మికుల పరంగా, వారి తాతగారు కూడా గుడిసెల వెంకటస్వామిగా గుడిసెలు వేయించి వారు గుడిసెల వెంకటస్వామిగా వారు పేరు సంపాదించారు. ఆ తర్వాత పెన్షన్ ఇప్పించి చాలామంది నిరుపేదలకు, కార్మిక కుటుంబాలకు పెన్షన్ వెంకటస్వామి గారు వాళ్ళు పిలువబడ్డారు. ఆ ఒక మనవడిగా వీరు కూడా కాక అడుగుజాడల్లో ప్రయాణిస్తూ కాకగారి ఆలోచన విధానాల్లో వారు ఉన్నారు. కాబట్టి గతంలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ ఏదైతే బసంత్ నగర్ అంతర్గాం అనే ఎయిర్పోర్ట్ ఏదైతే ఉన్నదో దాన్ని వారు మళ్ళొకసారి పరిశీలించి కాకగారు అడుగుజాడల్లోనే వంశీకృష్ణ గారు ప్రయాణిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ వారికి తెలుసు. కాబట్టి ప్రత్యేకంగా మేము వారిని అభినందిస్తూ ఈ ఎయిర్పోర్టు తెచ్చినందుకు వారిని ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
అంటే ఎంపీ వంశీకృష్ణ గారు పార్లమెంట్ ఎన్నికల్లో నేను ఈ ప్రాంత యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను అని ఒక హామీ ఇచ్చిండు. ఆ హామీలో భాగంగా ఈ ఎయిర్పోర్టు నిర్మాణంతో హామీ ఫుల్ఫిల్ చేస్తారు అని అనుకుంటున్నారా?
ఆ ఎయిర్పోర్టు ఫుల్ఫిల్ చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. అదే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మండలం లోపల ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించిన కొంత నిరుద్యోగ సమస్య కూడా ఉన్నది. వారు ప్రైవేట్ ఇండస్ట్రియల్ ఏర్పాటు చేసి మా అన్న ఉన్నటువంటి ఉపాధి చేసే వాళ్ళకందరికీ కూడా ఉపాధిని కూడా వారు ఇవ్వాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ విషయాలన్నీ కూడా మా సమస్యను కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి తీసుకుపోయి మా సమస్యలన్నీ పరిష్కారం చేసి ఇక్కడ ఎయిర్పోర్ట్ నిర్మాణం చేసుకోవాలని చెప్పి మేము ఆశిస్తున్నాం.
అంటే చివరిగా మీరు ఎంపీ గారికి ఈ ప్రాంత ప్రజలకు మీరేం చెప్తారు?
ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఏదైతే మనకు చాలా రోజుల నుంచి మరుగున పడ్డటువంటి విమానాశ్రయాన్ని ఏర్పాటు చేసినటువంటి ఎంపీ గారికి, వంశీకృష్ణ గారికి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారికి, అదేవిధంగా వివేక్ వెంకటస్వామి మినిస్టర్ గారికి, అందరికీ కూడా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి మరి ముఖ్యంగా వచ్చినటువంటి ఈ యొక్క ప్రజాపాలనలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా గౌరవ ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు పరిష్కరిస్తూ ఉన్నారు. అదేవిధంగా మాకు సంబంధించినటువంటిది ఏదైతే ఉన్నదో ఇక్కడ ఎయిర్పోర్టు నిర్మాణంలో కూడా ముఖ్యమంత్రి గారు ఒక అడుగు ముందేసి ఈ యొక్క నిర్మాణానికి పాల్పడినందుకు వారిని కూడా మేము ముఖ్యమంత్రి గారిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మరోసారి స్థానిక పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు యువ కిషోరమైనటువంటి వంశీకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
మొత్తానికి ఈ ప్రాంత ప్రజలకు మాత్రం తన పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మాత్రం ఖచ్చితంగా ఈ విమానాశ్రయం ఏర్పాటుతో వారు ఇచ్చిన హామీ, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్న హామీ మాత్రం నెరవేరుతుందని అనుకోవచ్చు. ఎందుకంటే విమానాశ్రయం ఏర్పడినట్లయితే ఈ ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పడతాయి. ఆ పరిశ్రమల ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పి భావిస్తూనే ఈ ఎయిర్పోర్టు నిర్మాణానికి కృషి చేసిందని చెప్పి ఇక్కడ ఈ పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ గారికి ఈ ప్రాంత ప్రజలు మాత్రం కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అయితే మొత్తానికి ఈ ప్రాంత అభివృద్ధికి మాత్రం పెద్దపల్లి ఎంపీగా ఉన్న గతంలో ఉన్నటువంటి కాకా వెంకటస్వామితో పాటు తన తనయులైన వివేక్ వెంకటస్వామి, వారి తనయులైన గడ్డం వంశీకృష్ణలు ఈ ప్రాంతానికి అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తున్నారని చెప్పి మనం చెప్పచ్చు. తాత వారసత్వాన్ని పుణిపుచ్చుకున్న మన పెద్దపల్లి పార్లమెంట్ సభ్యులు గడ్డం వంశీకృష్ణ వారు మనతో పాటు ఉన్నారు. అసలు ఎలా ఉంది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చెప్పండి సార్. పెద్దపల్లి పార్లమెంట్లో ఎయిర్పోర్టు తీసుకురావడానికి కృషి చేసిండ్రు, మొదటి అడుగులు అయితే పడ్డాయి. ఎట్లా అంటే ఈ ప్రాంతంలో ఎట్లా ఉండబోతుంది ఎయిర్పోర్ట్ వస్తే?
లేదు, మీరు చూస్తున్నారు గత 2 సంవత్సరాల నుంచి ఎలక్షన్ టైంకి వెళ్ళి ఏదైతే మనము ఎయిర్పోర్ట్ గురించి మాట్లాడుతున్నామో, రామగుండం ఎయిర్పోర్ట్ గురించి, ఆ ఎయిర్పోర్ట్ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రత్యేకంగా అనేక ఇబ్బందులు వచ్చినాయి. మీరు చూస్తున్నారు, to and fro central government నుంచి మన గవర్నమెంట్ నుంచి టు అండ్ ఫ్రో చాలా ఇబ్బందులు పడ్డాయి. ఎయిర్పోర్టు ఇక్కడ రాలేదు, దానికి మన ఫ్లైట్ ల్యాండింగ్ కోసం హిల్స్ ఉన్నాయి అని చెప్పి ఏదేదో రకరకాలమైన ఎక్స్క్యూజులు వచ్చినాయి. మళ్ళీ దానికి రిక్వెస్ట్ పెట్టి రామ్నాయుడు గారితో మళ్ళీ మాట్లాడి వారి మీద ఒత్తిడి తెచ్చి మళ్ళీ సర్వేలు చేయాలా, మళ్ళీ స్టడీ చేయాలని చెప్పి వారికి చెప్పడం జరిగింది. దాని ప్రకారం మీరు చూస్తున్నారు, మొన్ననే స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఎయిర్పోర్ట్ మనకు వస్తే బాగుంటుంది అని చెప్పి 40 లక్షలు వాళ్ళు సెంటర్కి పంపించడం జరిగింది. ఆ స్టడీ అయిన తర్వాత మళ్ళీ దాని మీద ఫాలోఅప్ చేస్తాం. రామగుండంలో ఎయిర్పోర్ట్ వచ్చేటట్టు ఖచ్చితంగా కృషి చేస్తామని చెప్పి మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాము.
అంతర్గాంను మేము సందర్శించడం జరిగింది. ఆ ప్రాంతం ఎయిర్పోర్ట్కు అనుకూలంగా ఉంది. మీరు అక్కడ ఎయిర్పోర్ట్ అయితే ఎట్లాంటి ఇక్కడ పరిశ్రమలు రావచ్చు?
లేదండి, బేసిక్ మనం ఏం ఆలోచించాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రోడ్స్ కానివ్వండి, రైల్వే స్టేషన్స్ కానివ్వండి, ట్రైన్ నెట్వర్క్ కానివ్వండి, మళ్ళీ ఎయిర్పోర్ట్ కానివ్వండి, ఇవన్నీ నెట్వర్క్స్ పెంచితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచితే మనకు బేసిక్లీ అభివృద్ధి జరిగే అవకాశాలే ఎక్కువ పెరుగుతాయి. కనెక్టివిటీ పెరిగితే మనకు ఇండస్ట్రీస్ వస్తాయి, మనుషులు వచ్చిపోయటానికి, ట్రేడ్ చేయడానికి ఈజీ అయిపోతుంది. సో ఇట్లాంటి ఎస్టాబ్లిష్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తే బాగుంటుంది అని చెప్పి ఆ కృషి చేస్తున్నాము.
పెద్దపల్లి పార్లమెంట్లోని అంతర్గాం వద్ద ఎయిర్పోర్టు నిర్మాణానికి మాత్రం తొలి అడుగులు పడ్డాయి. అయితే దాన్ని మళ్ళీ పార్లమెంటు సమావేశాల్లో అక్కడ పూర్తి స్థాయిలో అక్కడ ఎయిర్పోర్టు నిర్మించేందుకు మాత్రం ఫైట్ చేస్తాను. అక్కడ ఎయిర్పోర్టు నిర్మాణం జరిగితే మాత్రం ఈ పెద్దపల్లి పార్లమెంటు లోని పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల మాత్రం ఇక్కడ పరిశ్రమలు నెలకొల్పడానికి అవకాశం ఉంటుంది. అభివృద్ధి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని చెప్పి మనతో పాటు పెద్దపల్లి పార్లమెంట్